ఏనుగు అనగనగా ఒక రాజు ఉండేవాడు ఆ రాజుకి ఒక పెద్ద తోట ఉండేది ఆ తోటకు కాపలాదారుడు సూరయ్య అతని భార్య నరసమ్మ ఉండేవారు వారు తోటలోనే కాపురం ఉండేవారు ఒకరోజు ఉదయం సూరయ్య తోటలో తిరుగుతున్నాడు ఒకవైపున చెట్లు మేసి ఉండడం గమనించాడు రాజుగారికి ఇది తెలిస్తే శిక్ష తప్పదేమోనని భయపడ్డాడు తోటంతా తిరిగాడు కంచె అంతా బాగానే ఉంది మరి జంతువులు లోపలికి ఎలా వచ్చాయి సూరయ్యకు అర్థం కాలేదు ఆ రోజు నుండి ప్రతి రాత్రి సూరయ్య వేసి కాపలా కాశాడు పున్నమి రాత్రి వచ్చింది వెన్నెల పిండారబోసినట్లుంది సూరయ్య జాగ్రత్తగా చూస్తున్నాడు ఇంతలో ఒక అద్భుతం జరిగింది ఆకాశం నుండి ఒక కాంతి నెమ్మదిగా తోటలోకి దిగింది అది ఒక అందమైన రెక్కల ఏనుగు విలమిలా మెరుస్తుంది సూరయ్య ఆశ్చర్యానికి అంతులేదు ఆ ఏనుగు తోటంతా తిరిగింది తనకు ఇష్టమైన ఆకులన్నీ మేసింది సూరయ్య ఏనుగును నెమ్మదిగా వెంటాడాడు ఉదయం కావస్తోంది ఏనుగు ఒక్కసారిగా జీంకరించింది పైకి ఎగిరింది సూరయ్య గబుక్కున దాన్ని తోక పట్టుకున్నాడు ఆకాశంలో పయనించాడు వింత లోకం చేరాడు అక్కడ ఎటు చూసిన రత్నరాశులే ఉన్నాయి భవనాలంతా బంగారుమయం జంతువులు ఆకాశంలో ఎగురుతున్నాయి పక్షులు మాట్లాడుతున్నాయి పాములు తోకలపై లేచి పడదలు విప్పి నాట్యం చేస్తున్నాయి ఆహా ఎన్ని వింతలు ఎన్ని మాయలు సూరయ్య కోరిందే తడువుగా అన్నీ ప్రత్యక్షమయ్యాయి తనకు కావలసినవన్నీ మూట కట్టుకున్నాడు పున్నమి రోజు వచ్చింది ఏనుగు తోక పట్టుకుని భూలోకం చేరాడు ఈ వింతలన్నీ సూరయ్య ఊరంతా చెప్పాడు వింత వస్తువులన్నీ చూపాడు కొంతమంది ఇతని మాటలు నమ్మలేదు వారందరినీ వింతలోకం తీసుకుపోతానన్నాడు పున్నమి రోజు రాత్రి వారందరినీ తోటకు రమ్మన్నాడు పున్నమి రోజు రానే వచ్చింది అందరూ చూస్తుండగా రెక్కల ఏనుగు తోటలో దిగింది తనకు కావలసిన మేత మేసింది ఉదయం కాబోతుండగా పైకి ఎగిరింది సూరయ్య దాన్ని తోక పట్టుకున్నాడు అతని కాలును నర్సమ్మ ఆమె కాలును మరొకరు ఇలా అందరూ వేలాడుతూ ఆకాశంలో ప్రయాణించసాగారు చివరలో మల్లమ్మ వేలాడుతుంది ఆమెకు ఒక సందేహం వచ్చింది ఓపిక పట్టలేక ఈ వింతలోకంలో గుమ్మడికాయలు ఎంత పెద్దవిగా ఉంటాయి అని పైవారిని అడిగింది వారు తమ పైవారిని అడిగారు చివరికి ఆ ప్రశ్న సూరయ్యకు చేరింది సూరయ్య ఉత్సాహాన్ని ఆపుకోలేకపోయాడు గుమ్మడికాయలు ఇంత పెద్దగా ఉంటాయని చూపబోయి రెండు చేతులు చాచాడు అంతే సూరయ్య గుమ్మడికాయల సైజు చూపబోయి చేతులు చాచాడు కానీ అతను ఏనుగు తోకను వదిలేశాడు ఒక్కసారిగా గొలుసు లాగినట్లుగా అందరూ ఒక్కొక్కరుగా విడిపడి కింద పడిపోయారు ఆకాశంలోంచి పడుతూ గ్రామంలోని చెరువులో పెద్ద శబ్దంతో జారిపడ్డారు